ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ రోజు వీడియోలో మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలేంటి, అలాగే ఈ రోజు దినఫలాలు ఈ యొక్క రాశి వారికి గనక చూసినట్లయితే దారుణమైన పచ్చి నిజం అనేది ఈ రాశి వారికి తెలియబోతుంది. అలాగే ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే ఈ సమయంలో మీరు ఏ దేవతారాధన చేసుకోవాలి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోవటం మర్చిపోకండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే ముందుగా ఈ రాశివారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశివారు అలంకార ప్రియులు. ఎప్పుడూ అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఉంటుంది. ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి పదిసార్లు కూడా ఆలోచిస్తారు. ఇక పని మొదలు పెడితే పూర్తయ్యేంత వరకు నిద్రపోరు. అలాగే ఈ రాశివారు పది మందిలో తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతనిస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతనిస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలివ్వటమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయం సైతం చేస్తారు. అలాగే జీవితం ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ఆలోచనతో ముందుకు సాగి అనేక విజయాలను కూడా మీరు సాధించగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ రాశివారి జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాలు గనక వీరికి చూసినట్లయితే చాలా కాలం నుండి మీ కుటుంబ సభ్యులు మీ దగ్గర ఒక విషయాన్ని దాచిపెట్టి ఉంచారు. అయితే అటువంటి ఒక పచ్చి నిజం మీకు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, భాగస్వామి కావచ్చు, సంతానం కావచ్చు, ఇలా ఎవరైనా సరే ఆ నిజం అనేది మీకు తెలుస్తుంది. కానీ మీ మంచి కోరే ఆ నిజాన్ని దాచిపెట్టారు అన్న విషయం తెలుసుకుని మీరు కాస్త కూలవుతారు. అయితే ముఖ్యంగా ఆ నిజం అనేది మీ కుటుంబ సభ్యులకు సంబంధించి అయి ఉంటుంది. మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఒక దారుణమైనటువంటి రహస్యాన్ని తెలుసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అటువంటి ఒక పచ్చి నిజం తెలుసుకొని మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఈ నిజం మిమ్మల్ని ఆందోళనకి గురిచేసే అంశం అయినప్పటికీ కూడా మీరు మనసు పెట్టి ఆలోచించండి. అలాగే మానసికంగా ఒత్తిడికి గురికాకుండా ఆలోచన శక్తితో నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా మీకు శుభదాయకమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా వీరికి సంబంధించి ముఖ్యమైన అంశాలు పరిశీలించినట్లయితే కనుక కొంతవరకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు సృష్టించే స్నేహవర్గం కూడా వీరికి ఉంటుంది.
అంటే స్నేహితుల్లో అటువంటి వారు కూడా ఈ రాశి వారికి ఉంటారు. అలాగే వీరిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. వీరి యొక్క సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనల పట్ల, విశాలమైన భావాల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. ముఖ్యంగా వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. అలాగే వీరు ఏదైనా పనిని మొదలు పెడితే దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. కాస్త ఆలస్యం జరగొచ్చు, కానీ అనుకున్న విజయాలు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అలాగే నాయకత్వ లక్షణాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. జీవితంలో మీరు కొన్ని సందర్భాలలో ఎక్కువగా నాయకత్వ లక్షణాలను ప్రదర్శించి, అలాగే అందరిపై అధికారాన్ని చూపించి పది మందిలో మీరు నిందపడే అవకాశం కూడా లేకపోలేదు. ఒకానొక సందర్భంలో ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితులు కూడా వీరికి వస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా వీరికి ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ముఖ్యంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారి జీవితంలో ఇది జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగస్తుల కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒక మంచి ఉద్యోగ అవకాశాన్నైతే మీరు అందిపుచ్చుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ, అది తోబుట్టువు కానీ, బంధువు కానీ, లేదా మీ లైఫ్ పార్ట్నర్ కానీ, వదిన, మరదలు, ఇలా ఎవరైనా మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా ఒక మంచి అవకాశం వారి ద్వారా మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఒకే రకంగా ఉండవు. ఒకరికి ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, ఒకరికి మానసిక సమస్యలు ఉండొచ్చు, మరొకరికి కుటుంబ సమస్యలు, అలాగే మరికొందరికి వైవాహిక జీవితంలో సమస్యలు ఉండొచ్చు. ఎవరికి ఏ సమస్య ఉందో మనం చెప్పలేం. కాబట్టి ఎదుటివారికి సమస్య లేదు అని మీరు ఎప్పుడూ అనుకోవద్దు. అలాగే అన్ని కష్టాలు నాకే వచ్చాయని మీరు కృంగిపోవద్దు. మానసిక ధైర్యాన్ని అధికంగా కలిగి ఉండాలి. ఈ విషయాన్ని మీరు గమనించి జీవితంలో ముందుకు సాగాలి. మానవ జీవితంలో కష్టసుఖాలనేవి సర్వసాధారణం. అయితే గతంలో మీరు పడిన కష్టాలకి ఇప్పుడు పరిష్కారం అనేది లభించబోతుంది. ఈ యొక్క రాశివారు ఏ రంగంలో ఉన్నవారైనా సరే మీకిచ్చిన పనిని నెరవేర్చటంలో మీ యొక్క బాధ్యత చాలా కీలకమైందని చెప్పొచ్చు. అయితే మీకు ఎంతో మంచి అవకాశాలు దొరకటానికి కారణమైనటువంటి ఆ స్త్రీ మీ కుటుంబ సభ్యురాలైనా సరే తన పట్ల కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండండి. అలాగే మీ కెరియర్ పట్ల, అలాగే మీరు అందుకుంటున్న విజయాల పట్ల తన యొక్క పాత్ర చాలా కీలకమైంది అన్న విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దు. అయితే మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏమిటంటే కనుక మీ పైన నరదృష్టి ప్రభావం అనేది అధికంగా కనిపిస్తోంది. అంటే మీరు జీవితంలో ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు కొంతమంది ఉన్నారు. అలాగే మీ మాట తీరు, అలాగే పనితీరు పట్ల అందరూ ఆకర్షితులై మిమ్మల్ని మెచ్చుకుంటున్నా, మీకు ఆకర్షితులవుతున్నా కూడా చూసి ఓర్వలేకపోతున్నారు.
అందుకోసం వారు మీపైన కొన్ని కుట్రపూరిత చర్యలకు పాల్పడే అవకాశం కూడా ఉంది. మీ గురించి పది మందిలో మిమ్మల్ని బ్లేమ్ చేయటానికి ఏదైనా అవకాశం ఎప్పుడైనా సరే దొరకకపోతుందా అని ఎదురు చూస్తున్నారు. ఇటువంటి అవకాశాన్ని వారికి ఇవ్వకండి. మంచి స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్త చాలా అవసరం. మీకు ఈరోజు చూసుకుంటే అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఉండబోతుంది. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేయాలి. అలాగే హనుమాన్ చాలీసాను ప్రతినిత్యం పఠించటం వల్ల ప్రతికూలతలు సైతం అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అలాగే శుభదినం ఉన్న మంగళవారం రోజున హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. పేదవారికి అన్నదానం చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. గోమాతకు సేవ చేసుకోండి. అలాగే గోమాతను ఆరాధించటం వల్ల సకల దేవతల అనుగ్రహాన్ని కూడా పొందుతారు. మీకు ఖచ్చితంగా శుభం కలుగుతుంది. గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో ఒడిదుడుకుల సమస్యలు రాకుండా ఉండటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పశుపక్షాదులకు తాగటానికి నీరు, తినటానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే గత జన్మలో మీరు చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు తొలగిపోతాయి. సో చూశారు కదండి, ఈరోజు దినఫలాలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి దారుణమైన నిజాన్ని మీరు వినబోతున్నారు, అలాగే ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి అనే అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.